బాగున్నాయి కదా, గులాబీ పూలు వచ్చాక అందం వచ్చింది.
బాగున్నాయి.
ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది, ఇంకా చేస్తూనే ఉన్నారు.
ఆయన. టైము 11:40 అలా అవుతుంది. చూడండి, ఓ పట్టు పడుతున్నారు. కాసేపు మామయ్య కాసేపు ఆయన చేస్తున్నారు.
ఇటు చూడు.
అమ్మేమో అరిసెలకి బెల్లం కొడుతుంది.
కెలాగ్స్ పెట్టినా ఫస్ట్ ఏమో కావాలన్నాడు, తర్వాత ఏమో వద్దన్నాడు. గుడ్డు గుడ్డమ్మా. హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అమ్మా అమ్మ జున్ను ఏంటో మాట్లాడతాడంట, ఫోన్ వస్తుంది. అత్త ఫోన్ చేస్తుంది. వీళ్ళిద్దరేమో ఆడుకుంటున్నారు. మహి చూడండి, మహి చూస్తే మళ్ళీ కామెడీ కనిపిస్తూ ఉంటాడు. ఆ డ్రెస్లో మరీ కామెడీగా ఉన్నాడు.
చిన్న బుజ్జి కుక్క పిల్లలాగా.
జున్నుకేమో కెలాగ్స్ పాలు కలిపాను, చల్లార్చుదామని ఇంక ఇక్కడ పెట్టాను.
ఏమే?
ఏంటి నాన్న ఏం కావాలి? కెలాగ్స్ పెట్టినా ఫస్ట్ ఏమో కావాలన్నాడు, తర్వాత ఏమో వద్దన్నాడు, మళ్ళీ ఇప్పుడు టేస్ట్ చేపిస్తే తింటా అంటున్నాడు. మహికి కూడా పెడుతున్నా, మహి కూడా తింటున్నాడు. ఏం నాన్న ముందంటావు నువ్వు? పెట్టమని చూడండి ఎలా అడుగుతున్నాడు గిన్నెంక చూస్తూ. వాళ్ళ డాడీ పూజ చేస్తున్నారు, అటు వెళ్ళిపోతాడంట. మహి ఎప్పుడు పూజ చేసినా కానీ, అత్తం పూజ చేసినా ఆయన పూజ చేసినా ఆ డోర్ పట్టుకుని నుంచి నేలాడుతూ ఉంటాడు. జున్ను ఏమి ఇప్పుడే స్టార్ట్ చేశారు పూజ. ఫ్లవర్స్ అన్ని పెట్టేసుకున్నారు. మండే సాటర్డే మాత్రం ఆయనే చేస్తారు పూజ, పండగ అయినా కానీ. ఓయ్ ఎక్కడికి? లైట్స్ ఆన్ చేసి ఉన్నాయంట. అదిగోండి మొదలెట్టాడు. మెల్లగా మెల్లగా. వాడే తీసేసుకుంటున్నాడు. కుడి చేత్తో నాన్న, ఎడం చేత్తో కాదు, ఈ చేత్తో తీసుకో.
రామ్మ జున్ను.
అటు కూడా ఇచ్చేస్తున్నాడు అందరికి. సరే చాలు, మహికి ఇస్తున్నారు. నా వల్ల ఉన్నాడు.
జున్ను ఇసిగేస్తున్నావా?
జున్ను విసిగిస్తున్నాడు తినడానికి, ఎంత విసిగిస్తా ఉంటాడు. అందులో బాగాలేదు కదా. ప్రస్తుతానికి పిల్లలకి టిఫిన్లు అవుతున్నాయి. టిఫిన్లు అయ్యాక ఇంక వీళ్ళకి స్నానం చేయించి, జలుబు కదా తల స్నానం చేయించకుండా నార్మల్ బాగా వేడి నీళ్ళతో స్నానం మాత్రం చేయిస్తున్నాము.
వెళ్ళు మమ్మీ దగ్గరికి వెళ్ళు.
ఈ రోజు లేదు మీకు తలస్నానం లేదు. తలస్నానం లేదంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో జున్ను మాత్రం. ఏమైంది?
ఇలా మహి చూడండి, మహికి వద్దంట తలస్నానం, వద్దంట.
మహి కూడా
వద్దా? అమ్మో, స్నానం అంటేనే పడదు, ఇంక తలస్నానం అంటే అసలు వద్దు మా మహికి. ఫుడ్ ఇక్కడే ఉంది, తిరుగుతా ఉంటారు, తిరుగుతా అలా తింటా ఉంటారు. దా రా అంటే వచ్చేస్తున్నాడు, ముద్ద పెట్టించుకుని మళ్ళీ వెళ్ళి ఆడుకుంటాడు.
జున్ను మహి ఫ్రెష్ అయితే అయిపోయారు, అందరూ స్నానాలు అయిపోయాయి. ఒక మోని తప్ప అందరూ ఫ్రెష్ అయిపోయారు, రెడీ అయిపోయారు. మోని పిల్లలకి స్నానం చేపించి ఇంకా రెడీ అవుతుంది. అమ్మేమో అరిసెలకి బెల్లం కొడుతుంది. అరిసెలు వచ్చేసి బెల్లం వచ్చేసి 2 కేజీలు. నేను చెప్పేస్తాను, నేనే తీసుకుంది. 2 కేజీలు బియ్యం కూడా 2 కేజీలు,
2 కేజీలు పట్టదు, ముప్పావు పావు తక్కువ 2 కేజీలు వచ్చింది అరిసెలు.
పావు తక్కువ 2 కేజీలు అంట బియ్యం వచ్చేసి.
బియ్యం కాదు, అరిసెలకి బెల్లం.
అరిసెలకి బెల్లమా?
ఇది ఎక్స్ట్రా బెల్లం తెచ్చామాట, ఇంట్లో ఉంటుందని.
ఇంట్లో ఉంటుందని ఎక్స్ట్రా బెల్లం తెచ్చింది. ఇప్పుడు అది వెళ్ళి పిండి మనకి వెళ్ళి బియ్యం ఆడించి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా అరిసెలు చేయడం మొదలెట్టాలి. ఈరోజు ఈవినింగ్ 5 కల్లా లేదంటే పిల్లలకి భోగి పళ్ళు పోయాలి. కజున్ను భోగి పళ్ళు ఎలా పోస్తారు? ఎలా పోస్తారు? కొట్టు కొట్టి పోస్తారా?
ఓయ్, ఏం చేస్తున్నారు ఇద్దరు? మహికి ఇది వరకు ఈ రిమోట్ కార్ అంటే భయం ఉండేది, ఇప్పుడు ఆ భయం పోయిందనమాట. వాళ్ళ అన్న దగ్గరికి వెళ్ళి లాక్కోవాలని చూస్తున్నాడు, వాడేమో తీసుకెళ్ళిపోతున్నాడు. ఇప్పుడే ఇద్దరు అన్నం తిన్నారు, ఇంకలా ఆడుకుంటున్నారు. గుడ్డు గుడ్డమ్మా, పాపం తిప్పిస్తున్నాడు అన్న కావాలని చిన్నోడిని. సాంగ్స్ వింటూ ఆడుకుంటున్నారు. ఏంటి, ఏం తింటున్నావు? ఏం నోట్లో పెట్టావు? చెప్పు. సరే నేను వెళ్ళిపోతున్నా, బాయ్. లైట్ ఆఫ్ చేసేస్తున్నా. దా, వస్తావా లేదా చెప్పు. హాల్ అంతా ఖాళీగా ఉంది. మామయ్య నన్ను జున్నేమో ఆ రూమ్లో ఉన్నారు, తినేశారు కదా, ఇంకాసేపు పడుకున్నారు. ఎందుకంటే ఈవినింగ్ 5కి భోగి పళ్ళు పోస్తున్నాము, మహికి నన్ను జున్నుకి భోగి పళ్ళు పోస్తున్నాము. సో ఇప్పుడు పడుకుంటే అప్పటికి లెగుస్తారు కదా అని అనుకుంటున్నా, కానీ ఎటు కానీ టైం అవుతుంది, 3 అవుతుంది అనమాట. 5 కంటే ఒక 4:30కి వాళ్ళని అలా రెడీ చేస్తే 5కి యాక్టివ్గా ఉంటారు కదా. చూడాలి, పడుకుంటే ఇప్పుడే పడుకోబెట్టేస్తా. మహి అయితే పడుకోడు, ఎందుకంటే ఇందాక స్నానం చేయించక ముందే చాలాసేపు పడుకున్నాడు. సో మహిని అయితే పడుకోబెట్టను, ఇంక భోగిపళ్ళు అది పోసాక పడుకుంటాడు. ఈరోజు స్పెషల్స్ అయితే ఏం చేయలేదు, చేసుకోలేదు. బెండకాయ కర్రీ చేశారు అత్తమ్మ, ఇంకా రైస్ అంతే, బెండకాయ కర్రీ రైస్. ఈరోజు మా స్పెషల్స్ వచ్చేసి ఇంకా అరిసెలు చెక్కలు అవి చేస్తా అన్నారు కదా అత్తమ్మ, అవే స్పెషల్స్. ఇంకా అత్తమ్మ వాళ్ళైతే ఫుడ్ తినలేదు, నేను మామయ్యను పిల్లలైతే తినేసాము. ఇంకా వాళ్ళు పిండి మరకి వెళ్ళారు కదా, ఆ పిండి అది పట్టించుకుని వచ్చాక వాళ్ళు కూడా తినేసేసి ఇంకా భోగి పళ్ళు పోయడానికి అన్నీ రెడీ చేసుకోవాలి. మా మహి పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ అన్నమాట.
భోగి పళ్ళు పోయడము. జున్ను అప్పుడు ఏంటంటే జున్ను పుట్టి 4 ఇయర్స్ కరెక్ట్గా. 4 ఇయర్స్ కూడా ఫస్ట్ ఇయర్ ఏంటంటే పసిపిల్లోడు అనమాట. సో అందుకే పోయలేదు. పసిపిల్లోడు అప్పుడు మరి ఎంత 2 మంత్స్ అనుకుంటా, ఇంకా అప్పుడు పోయలేదు. సెకండ్ ఇయర్ పోసాము, 1 ఇయర్ అప్పుడు పోసామన్నమాట. థర్డ్ ఇయర్ ఏమో మొన్న ఇయర్ నేను ప్రెగ్నెంట్తో ఉన్నానని చెప్పి పోయొచ్చో లేదో అని చెప్పి ఇంకా జున్నుకైతే భోగిపళ్ళు పోయిలా. ఇంకా ఈ ఇయర్ ఈయన గారు కూడా యాడ్ అయ్యారు కదా, ఇంకా మహికిను జున్నుకి ఇద్దరికి కలిపి ఇంక ఈరోజు ఇప్పుడు భోగి పళ్ళు పోయాలి కదా, దానికి చెరుకు ముక్కలు వేయాలిగా, దాన్ని కట్ చేస్తున్నారు ఆయన. చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేస్తారు. అత్తమ్మేమో భోగి పళ్ళకి అన్నీ రెడీ చేస్తున్నారు. బంతి పూలు, చామంతి పూలు కలర్స్ కలర్స్ తీసుకొచ్చారు. ఫస్ట్ ఇవన్నీ తుంపేసుకుంటున్నారు. ఇవి వేస్తా అన్నారు కదా అత్తమ్మ, వేయట్లేదా?
వేస్తున్నాను ఇగో. గులాబీ రేఖలు.
గులాబీ పూలు, రేకులు అన్నీ విడివిడిగా చేస్తే బాగుంటాయి. ఆయనేమో ఇందాక చెప్పానుగా చెరుగడ్డలు కట్ చేసుకుని వచ్చేసారు.
చెరుకు.
ఇంకా రేగి పళ్ళు అక్కడ ఉన్నాయి. ఇవి ఇంకా ఉన్నాయి కదా, అవి పొద్దున్న నైవేద్యం కింద పెట్టారు.
రేగి పళ్ళు ఉన్నాయి. ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఉన్నాయి, తీయలే.
మా మహి పడుకున్నట్టే పడుకుని ఒక అరగంట అయిందేమంతే లేచాడు. వీడు ఎలాగోలా పేచి పెట్టడులే, రెడీ చేసి ఇచ్చి జున్ను ఇంకే టైంకి లెగుస్తాడేంటి చూడాలి. ఇప్పటికే 4:40 అవుతుంది.
బాగున్నాయి కదా గులాబీ పూలు వచ్చాక అందం వచ్చింది.
బాగున్నాయి గులాబీ పూలు వేసాక రెడ్, ఇది కూడా వంకాయ కలర్ అక్కడక్కడ.
వేస్తా. ఉన్నాయి.
లేచాడు చెప్పాను కదా ఇందాక, జున్నుని కూడా లేపేసాము. బయటికి వెళ్తున్నాము అని అంటే లేచాడు అనమాట, ఏడవకుండా ఉన్నాడు. ఇంకా వీళ్ళిద్దరికి డ్రెస్ మారుద్దామా ఉంచేద్దామా అన్న థాట్లో ఉన్నాము. జున్ను ఏమో డ్రెస్ మార్చమంటున్నాడు. ఇంకా డ్రెస్ మార్చి భోగి పళ్ళు అయితే పోస్తాము, బయట పోద్దాం అనుకుంటున్నాం.
మహి రెడీ అయ్యాడు. స్టైల్ స్టైల్ రా, సూపర్ స్టైల్ రా.
అమ్మా
అబ్బా
అక్క వస్తుంది.
ప్లేట్లో ఉందంట చూస్తుంది.
అక్క కూడా నీకే మ్యాచింగ్ డ్రెస్ వేసింది, నీలాగే పింక్ పింక్ మ్యాచింగ్.
అమ్మ స్టైల్.
స్టైల్ జోబులో చేతులు పెట్టుకున్నాను. అక్క వస్తుందని చెప్పి వెయిట్ చేస్తాను.
ఫస్ట్ తల్లి పోయాలి, తర్వాత మిగతా వాళ్ళంతా పోయాలి అంటారు కాదా?
కంగారు. వెయ్యి.
ఇటు చూడు.
అట్లా బుస్ అనుకుంటే.
బుస్.
లేదు లేదు, నిన్నెవరు ఏం అనలేదు. అయ్యో. మహి చూడండి, అక్కడికి వెళ్ళి నుంచుని చూడాలంట బొమ్మలు, నుంచుని చూస్తున్నాడు. ఏ గుడ్డు దా నన్న. అలా అన్న పని చేసుకున్నాడు చూడండి ఎలా ఉన్నాడు అలా అన్న డ్రెస్సులో. నిన్ను చూడండి, అన్నం తిను అంటే కావాలని అటు ఇటు పరుగులు ఎత్తున్నాడు, అన్నం తినట్లా. ఇంకా వాళ్ళ డాడీ మాటే వింటాడు, మా మాట అస్సలు ఎండు. బొమ్మలు అడిగాడు, సరే అని అన్నీ తీసి అక్కడ వేసాము, అయినా కానీ ఆడట్లేదు. గో వచ్చాడు వాళ్ళ డాడీ. చిన్ను అన్నం తినట్లా చిన్ను, నువ్వు చెప్తేనే మాట వింటాడు.
జున్ను bad boy, bad boy, good boy?
జున్ను Bad, బయటకు తీసుకెళ్ళొద్దు అసలు.
Good. అయితే ఆమె తింటావుగా,
గుడ్డు చెప్పు.
తాతకి చెప్పు, ఆమె తింటావు.
ఇదేంటి చైర్లు ఇక్కడ ఉన్నాయి అనుకుంటున్నారా? అత్తమ్మ అరిసెలును చెక్కలు అవి చేస్తారు ఇప్పుడు. సో అందుకే ఇక్కడ ఈ ప్లేస్లో చేస్తారనమాట. అందుకే ఇక్కడ అన్నీ ఇక్కడ పెట్టేశారు ఆయన. పొయ్య నూనె అన్ని మూకుళ్ళు అన్నీ రెడీగా పెట్టుకున్నారు.
బయట చేసుకోవచ్చు కానీ నైట్ కదా,
అవును,
మా నైటే కుదురుతుంది,
నైట్ టైం ఇప్పుడు పగలు పిల్లలతో అవ్వట్లేదు.
అవ్వట్లేదు మాకు.
ఒకవేళ అంటే పడుకుంటే ఓకే, మెలకు ఉంటే వచ్చేస్తూ ఉంటారు కదా. సో అందుకే నైటే బెస్ట్ అని ఇంకా నైట్ చేస్తున్నారు. మామయ్య ఏమో చెక్కల్లోకి కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నారు. ఏం కర్రీ చెప్తాము?
దోసకాయ బంగాళదుంప టమాటా ఇప్పుడే వాటర్ వేస్తాను.
దోసకాయ బంగాళదుంప టమాటా ఉడుకుతుంది. అమ్మ ఇప్పుడే వంటలు, పిండి వంటలు స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ పొయ్యికి దండం పెట్టుకుని స్టార్ట్ చేస్తారు ఇంక వెలిగించి.
పెట్టేసి
కలుపుతుంది గట్టి, కలుపు కలుపు కలుపు. నెక్స్ట్ మాకు పని ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇంకా పాకం తయారవ్వాలా, పాకం అయిపోతే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోతాం. మనోరమ్మ ఇంకా ఎంత టైం పట్టింది?
ఎక్కడ కాదు, అదిగో టానిక్ వేసుకుందాం మహి.
ఇంకా వచ్చేస్తుంది పాకం,
అది బొమ్మలు చూడు మా చూడు డాగీ
ఇప్పుడు చెకింగ్ సెక్షన్ ఇంకా కొంచెం
కొంచెం రావాలి.
ఇంకా అది అయిపోతే ఇంకా మొదలెడతాం మేము కూడా. ఈలోపు ఇక్కడ రెడీగా ఉన్నాడు
జున్ను చూడండి ఏం చేస్తున్నాడు. ఇంట్లో డ్రాప్ చేసేస్తాడంట, మూత ఓపెన్ చేసేసి ఇచ్చాడు.
దున్నేమో.
వేసేకరా బాబు. ఎద్దులే నువ్వు వేసుకోవు, మీ తమ్ముడికి వేసేస్తాడంట. ఇవి చూడండి, పిండి వేసి ఆ బెల్లం పాకంలో బాగా గట్టి కలుపుతున్నారు ఆయన. కమాన్, పొయ్యి అక్కడ పెట్టారు కదా, అందుకే ఈ పిల్లల దగ్గర నేను కూర్చుని ఉన్నాను, అటు వెళ్ళిపోతారని చెప్పి. మహి మాత్రం ఊరికే క్షణాల్లో వెళ్ళిపోతూ ఉంటాడు, సో అందుకే ఈ దూరం నుంచి తీస్తున్నాను. కలపాలి కలపాలి, గట్టిగా కలపాలి.
సరిపోయింది, గట్టిపడింది కదా. ఇదా నువ్వు
పిండేనా?
పిండద్దు పిండద్దు.
పిండి కాదమ్మా, తిప్పు తిప్పు తిప్పు.
మరి తిప్పాలంట మామయ్య. ఆయన ఓ పట్టు పడుతున్నారు, కాసేపు మామయ్య కాసేపు ఆయన చేస్తున్నారు. బాగా గట్టిగా అయిపోవాలి కదా.
నెయ్యి పడిపోతుంది.
నెయ్యా?
పడితే పడింది, ఏమి పడింది ఫీల్ అయిపోతుంది.
ఆహా, అంటే ఇప్పుడే వేసారు నెయ్యి అత్తమ్మ.
చుట్టూ కలుపు, చుట్టూ అలాగా ఓ వేసేస్తుంది.
అది అట్లా అంట.
నువ్వు వెయ్యాలిగా.
పెట్టుబడి వేస్ట్ అయిపోయింది.
మా జున్ను చూడండి కూర్చున్నాడంట, అందులో కూర్చున్నాడని వీడియో తీస్తుంటే వీడియో తీయొద్దు అని లెగిసి ఫోన్ లాగేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అమ్మా తీయొద్దు అమ్మో, సార్ గారిని వీడియో తీయొద్దంట, కట్టేయాలంట. కట్టేయని అంటున్నాడు. అరియాన్ష్ కట్టేస్తానే తల్లి.
నువ్వు వేస్తావా?
వచ్చేస్తున్నాడు. అబ్బా ఏంటి గోలా అబ్బా అని అంటున్నాడు, కట్టేయమని. గోలా. హాయ్ హాయ్, మా జున్ను తీస్తున్నాడు. అగో కింద పెట్టేసాడు. చూపి నానిని, డాడీని, తమ్ముని చూపి, అందరినీ చూపి.
హాయ్.
హాయ్, వేలు అడ్డు పెడుతున్నాను అన్న. హాయ్,
అర్జున్ చెయ్యి.
ఏం పెట్టారు?
వేలు పెట్టేస్తున్నాడు. మహి చూడండి, ఇగో అరిసెల మీద చేతులు ఎట్టేస్తున్నాడు. కాలింది, సైలెంట్ గా వెనక్కి వెళ్ళి కూర్చున్నాడు. ఇక్కడ కాలింది అందుకే ఇక్కడ టచ్ చేయట్లేదు. మహికి నిద్ర పట్టట్లేదంట, రూమ్ లో తీసుకెళ్లి పడుకోబెడదామని తీసుకెళ్తే పాలు తాగేసి వచ్చి నడుచుకుంటే అరిసెలు ఆడికి అరిసెల మీదే ఉంది.
చేతులు వేడిగా ఉన్నాయి.
ఏ జున్ను.
మహి కూడా అరిసెలు చేస్తాడంట, పడుకోలేదు. టైము 11:40 అలా అవుతుంది. చూడండి మాట్లాడుతున్నాడు. మాట్లాడమ్మా అంటే అరుస్తున్నాడు.
ఎంతైంది టైం?
అరిసెలు అయిపోయాయి, ఇప్పుడు చక్రాలు చేస్తున్నారు అత్తమ్మ.
అసలేనే ఉన్నాయి.
అసలే నువ్వు చెక్కలు ఉన్నాయి.
తలకే ఎక్కువ చెక్కలు అంటున్నా, కలిపి పెట్టాను.
ఏవత్తమ్మ ఎక్కడున్నాయి? కలిపి పెట్టేశారు ఇక్కడ. ఇదే చాలా టైం పడుతుంది.
మొదటి నిద్ర
అవును,
అలాగే పెట్టేసి.
ఆయన వేస్తున్నారు అత్తమ్మ.
అరే స్లిప్ అయిద్దిరా బాబా కుర్చీ, ఆ కుర్చీ.
జాగ్రత్త చిన్ను, సెగ తగిలితే తీసేయి.
ఈ అయిపోవచ్చే ఆల్మోస్ట్. ఇది ఒక్కటే మిగిలింది, ఇది ఒక్కటే వేస్తే అయిపోయింది. జాగ్రత్త అమ్మా, అయిపోయింది. మహిగాడు మళ్ళీ లేచాడు, వాడు పడుకోపెట్టడానికి వెళ్తుంది. ఈ పాప ఓన్లు చేస్తూ కూర్చుంది చెక్కలకి, ఈలోపు వాడు లేచాడు. ఇంక ఇది ఒకటేసి నెక్స్ట్ చెక్కల మీద పడాలి. మళ్ళీ రెస్ట్ అమ్మా ఇది చేశాక. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది, ఇంకా చేస్తూనే ఉన్నారు.
ఈ పిల్ల పాపలు పొద్దున్నే చేయనివ్వరు. ఇప్పుడు కూడా మహిగాడు లెగిసి, అంటే మహికి ముక్కు ఊపిరి ఆడక పాపం పడుకోవట్లేదు. విడిగా అయితే ఒళ్ళోనే పడుకుంటున్నాడు.
అదేమన్నా ఇబ్బంది పడుతున్నారా జున్ను?
సరే ఎందుకు నేను ఎలా నిద్రపోవట్లేదని ఇంక వినేసుకుని వచ్చేసాను.
జున్ను నిద్రపోతున్నారా?
జున్ను పడుకున్నాడు.
ఆహా, ఏమన్నా గురక లాంటిది ఏం పెట్టట్లేదా?
ఏమైనా కానీ మన పక్కన ఉండాలన్నమాట, మసిలిపోతారు.
మనిషి ఉండాలి.
ఒకవేళ లెగిస్తే వెళ్దు, మెసిలితే వెళ్ళిపోదు.
ఇప్పుడు 2-3 సార్లు.
దగ్గుతున్నాడు.
ఇంకా కొంచెం ఉంది పిండి, ఆ పిండి అయిపోతే ఇంకా
కారపూసను అదే చక్రాలు నూనె అరిసెలు అయిపోయి ఇంక చక్కలు మిగిలాయి, కొంచెం ఉంది.
తనకైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అన్నీ కంప్లీట్ చేసి అక్కడ పెట్టేశాము. ఇంకా సామాన్లు ఇవన్నీ ఇక్కడ పెట్టేసి ఇంకా బొజ్జవ్వాలి. ఇంకా అందరికీ గుడ్ నైట్. ఇప్పుడు వచ్చేసి టైము, సారీ గుడ్ మార్నింగ్.
తెల్లారిపోతున్నట్టు.
ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. మోని కూడా వెళ్ళిపోయింది, డాడీ కూడా వెళ్ళిపోయాడు పనుకోవడానికి. జున్ను గడ్డలు వేసాడని చెప్పేసి డాడీ వెళ్ళిపోయాడు. ఇంకా మోనిని కూడా వెళ్ళిపోమన్నాము. మళ్ళీ రేపు ఉదయాన్నే లేచి మళ్ళీ పిల్లలకి అవన్నీ పనులు అవన్నీ చూసుకుంటూ ఉండాలి అని చెప్పేసి మోనిని కూడా పంపించేసాము. ఇంక మేము కూడా పనుకుంటాము. ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా మేము వెళ్ళి గుడ్ నైట్.